శ్రీ వారాహి తంత్ర జ్యోతిష్యం పరిహారాలు మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది జీవితంలో అభివృద్ది లేకపోవడం వివాహం కాకపోవడం వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్న వారు గ్రహపీడ దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసి రాకపోవటం నరుదిష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటారు వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి మంత్ర సిద్ధి దైవ సిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించారు ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది మాత్రే నమ తులారాశి స్త్రీ పురుషులను కొంతమందిని జాతక పరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలను సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను నేను చెప్పిన విషయాలు మీరు కనుక కలిగినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోలను చూస్తున్నారు మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే ఈ రాశిలో జన్మించిన వారికి జన్మత గొప్ప ముందు చూపు కలిగి ఉంటారు కనపడని వాటిని కూడా తమ ప్రత్యేక మనోశక్తితో అర్థం చేసుకోగలిగే సామర్థ్యం ఉంటాయి మీరు చాలా తేలిగ్గా ఇతరుల చేత ప్రభావితం చేయబడతారు తమని బలంగా ప్రభావితం చేసిన వారు ఏది చెబితే అది చేసే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు తులారాశిలో జన్మించిన నటులు నటీమణులు చలనచిత్రంలో నటించేటప్పుడు వారి పాత్రల్లో జీవిస్తారని చెప్పవచ్చు మీరు వశీకరణ ప్రయోగాలకు చాలా దగ్గరగా లొంగిపోతారు అందువలన మీరు తమ జీవితంలో తీసుకునే అన్ని ముఖ్య నిర్ణయాల విషయాల్లో ఇతరుల యొక్క ప్రభావానికి గురి కాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఒక విచిత్రం ఏంటంటే వీరు ఒక వ్యక్తిని మొదటిసారి చూసినప్పుడు ఆ వ్యక్తిపై వీరిలో ఎలాంటి అభిప్రాయం అంటే ఇంప్రెషన్ ఏర్పడుతుందో ఆ అభిప్రాయం నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఉంటుందని గుర్తించాలి సహజంగా ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎంతో విలువ ఇస్తారు వీరు ఉదార హృదయాన్ని స్నేహతత్వాన్ని కలిగి ఉంటారు తులా అనగా త్రాసు అనే అర్థం త్రాసులో వస్తువు యొక్క బరువుని ఎలా తీసుకుంటామో అదే విధంగా తులారాశి జాతకులు ప్రతి అంశం యొక్క మంచి చెడులను చాలా జాగ్రత్తగా అంచనా వేసి మంచేదో చెడేదో ఖచ్చితంగా నిర్ణయాలు తీస్తారు ఒక ముఖ్య విశేషం ఏంటంటే తులారాశిలో జన్మించిన వారు ఒక పద్ధతిని లేదా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన విధానాన్ని చాలా గొప్పగా అనుకరిస్తారు వీరికి సరైనది ఏదో తెలిసినప్పటికీ అది ఎందుకు సరైంది అన్న దానికి కారణాలు చెప్పలేరు జంతువుల్ని కొనే విషయంలో తులారాశి వారిని మోసం చేయటం ఏ వ్యాపారికి సాధ్యం కాదని గుర్తించాలి అందుకు కారణం ఏంటంటే ఈ రాశివారు జంతువుల విషయంలో ఒక ప్రత్యేకమైన దివ్య దృష్టి లాంటి జ్ఞానాన్ని కలిగి ఉంటారు అందువల్ల వీరు పశువులకు సంబంధించిన వ్యాపారాలు చేసినట్లయితే అద్భుతమైన లాభాలు మంచి విజయాలు సాధించే అవకాశాలు ఉంటాయి తులారాశిలో జన్మించిన స్త్రీలు మంచి స్వభావాన్ని కలిగి ఉన్నప్పటికీ పుకార్లను బాగా ఇష్టపడతారు ఈ రాశి స్త్రీలు ఇతరుల గురించి చెడుగా మాట్లాడడానికి ఇష్టపడరు ఎవరైనా తమతో అవమానకరంగా లేదా బాధను కలిగించే విధంగా మాట్లాడినట్టయితే ఈ రాశి స్త్రీలు ఆ వ్యక్తులను దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తారు తల్లులుగా భార్యలుగా తమ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తమ కుటుంబానికి సేవలు చేస్తారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పురుషులు తమ జీవిత భాగస్వామిని ఎల్లప్పుడూ అణిచి ఉంచడానికి ప్రయత్నిస్తారు ఈ రాశివారు తమ జీవిత భాగస్వామితో భార్య అయినా లేదా భర్త అయినా తీవ్రమైన వివాదం ఏర్పడినప్పుడు అప్పటి వరకు తమలో తమ జీవిత భాగస్వామి పట్ల దాచుకుని ఉన్న ద్వేషాన్ని విషం కక్కినట్లు కక్కుతారు తాము ప్రేమించిన వారి కోసం ఎంతటి కష్టాన్నైనా ఆనందంగా భరిస్తారు వారిలోని ముఖ్య లోపాలు తెలుసుకుందాం ఈ రాశి వారిలోని ప్రధానంగా ఉండే లోపం ఇతరుల ప్రభావానికి గురి కావటం వీరు తమ సొంత విషయాల్లో నిర్ణయాలు తీసుకోవటానికి అటు ఇటు ఊగిసలాడతారు ఎల్లప్పుడూ ఇతరుల సలహాలను కోరుకుంటూ ఉంటారు కొంతమంది ప్రేమ వ్యవహారాల విషయంలో కామానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు అశుభ్రమైన అలవాట్లతో తమకు సంబంధించిన వస్తువుల విషయంలో అజాగ్రత్తతో ప్రవర్తిస్తూ అంతిమంగా అనవసరమైన సమస్యలను ఎదుర్కొంటారు వీరు చిన్న చిన్న వివాదాలకే మనసు పాడు చేసుకుని ఆందోళనకు గురి అవుతారు ఈ రాశిలో జన్మించిన వారు తమ సొంత బుద్ధిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోవాలి ఇతరులు చెప్పే వాటికి ఇడ్గా నమ్మకూడదు ఇతరులపై తమకి మొదటిసారి ఏ అభిప్రాయం కలిగిందో అదే యథార్థమని గుర్తు పెట్టుకోవాలి వీరు అనవసరమైన విషయాల గురించి ఆలోచిస్తూ ప్రస్తుతం తాము చేయవలసిన పనుల గురించి మర్చిపోకూడదు ఈ రాశిలో జన్మించిన వారు సహజంగా విపరీతమైన వ్యక్తిగత స్వేచ్ఛను కోరుకుంటారు అందువల్ల వీరు తమ స్వేచ్ఛను కొంతవరకైనా త్యాగం చేయటానికి సిద్ధపడినప్పుడు మాత్రమే వివాహం చేసుకోవాలి వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీ పురుషులతో తులారాశి వారికి మంచి దాంపత్య జీవితం ఉంటుందని చెప్పక తప్పదు ఇక కన్యారాశి వారి లాగానే తులారాశి వారు కూడా ఇంటిని ప్రేమించే వాళ్ళుగా అంటే గృహ జీవితాన్ని ఇష్టపడేవారుగా ఉంటారు కన్యారాశి స్త్రీ పురుషులు తులారాశి వారికి ఆదర్శవంతమైన జీవిత భాగస్వాములు అవుతారని గుర్తించాలి జ్యోతిష్య శాస్త్ర సూత్రాల ప్రకారం చూసినట్లయితే తులారాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు అందువలన వీరికి గొప్ప ముందు చూపు వేగంగా అంచనా వేయగలిగే శక్తి సంగీతం కవిత్వం పట్ల మంచి ఆసక్తి ఉంటుంది సాధారణంగా తులారాశిలో జన్మించిన వారికి మూత్రపిండాలు మూత్రనాళాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు వస్తాయి విపరీతంగా పనిచేయటం అనవసరమైన ఆందోళనకు గురి కావటం వల్ల గుండె అవుతుంది నరాల సమస్యలు ఏర్పడతాయి తులారాశి వారికి వజ్రం అదృష్టర చెప్పబడి ఉంది వజ్రాన్ని ధరించటం వల్ల తులారాశి వారికి ఏ విధమైన చెడు పేడలు కలగవు ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి తులారాశి వారికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ పదమూడు నుండి పంతొమ్మిది వరకు డిసెంబర్ ఆరు నుండి పన్నెండు వరకు మధ్య ఉండే కాలం చాలా అదృష్టమైనదిగా చెప్పబడింది ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ జాతకంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది సర్వేజన సుఖినో భవంతు